ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 522వ నామం మహార్హ. ఎవరిని ఏ పేరుతో పూజించినా కూడా పూజింపబడేవాడు ఎప్పుడూ కూడా ఒక్కడే అని చెప్తారు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటారంటే ఏ దేవతకి నమస్కారం చేసినా అది కేశవుడికే చెందుతుంది అని మనం చదువుకుంటాం. దాని అర్థం ఇదనమాట. ఏంటంటే ఎవరి ఏ ఆయనే అన్ని రూపాలుగా దిగి వచ్చాడు గనక, ఆయన అంశే గనక ఎవరిని ఆరాధించినా ఆయన్ని ఆరాధించినట్లే. ఎవరికి ఏ రూపం నామం మీద భక్తి శ్రద్ధలుంటే ఆ రూపాన్ని ఆరాధిస్తే ఆ పరమాత్మే అనుగ్రహిస్తాడు అని మనకి చక్కగా తెలియజేశారు. ఇప్పుడు జగత్తంతా ఉన్నది పరమాత్మే అయినప్పుడు అన్ని దేవతల్లోనూ పరమాత్మే కదా. ఆ దేవతలందరినీ సృష్టించి మరి వాళ్ళ కర్తవ్యాల్ని వాళ్లకు అప్పచెప్పింది ఆయనే కదా. అందుకని ఇవన్నీ కూడా ఆయనకే చెందుతాయి. మరి జీవుల పూజలు అర్చనలు అన్నీ కూడా ఏది చేసినా చివరికి ఎక్కడికి వెళ్తాయి అంటే ఆ స్వామికే చెందుతాయి. నదులన్నీ వెళ్ళి సాగరంలో ఎలా చేరతాయో అలాగే ఇక్కడ పూజలన్నీ కూడా కేశవుడికే నారాయణుడికే చెందుతాయి. ఎవరికి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, వద్దంటలా. చేరేవి చెప్పారు అంటే అర్థం తెలుసుకోవడానికి చెప్పారు. అలా అందుకని ఆయన్ని మహార్హ అన్నారు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని పెద్దలు ఎప్పుడూ చెప్పారు. అదే ఇక్కడ మనకి నామం ద్వారా తెలియజేశారనమాట. అందుకని ఏ నామం ఏ రూపం మనకిష్టమైతే ఆ నామరూపాలని ఆరాధిస్తే ఆ నామరూపాలే అది పరమాత్మని యొక్క అంశే. ఆ రూపము ఆయింది, ఆ నామము ఆయింది కనుక ఆయనకే చెందుతాయి అని మనకి చక్కగా తెలియజేశారు. మహార్హ అంటే మహనీయమైన పూజలకి అర్హుడు మహార్హుడని శంకరుల వారి భావన. అంటే పూజలంటే రోజు చేసే పూజ వేరు, పండగ రోజు చేసే పూజ వేరు, ఉత్సవాల రోజు చేసే పూజలు వేరు, బ్రహ్మోత్సవాలు చేసేటప్పుడు చేసే పూజలు వేరు, మరి పుష్పయాగం చేయటం వేరు. అలా మరి భగవంతుడికి అభిషేకాలు విశేషంగా చేస్తే మరి అవి 101 1001 అలా బిందెలతో మరి అవసరమైనప్పుడు అనుకున్నప్పుడు విశేషమైన అభిషేకాలు చేస్తారు. అవన్నీ ఎలా నిలుస్తాయి అంటే దర్వాజాకి గోడ కట్టేస్తారు స్వామి కంటే పైకి కట్టేసి మరి ఒక చెరువు దగ్గర నుంచి గుడి దాకా మనుషులు వరుసనే నుంచుంటారు. పూజారులు నుంచుని ఒకళ్ళు ముంచిస్తుంటే ఒకళ్ళు ఒకళ్ళు అలా చేతులు అందుకుని పరమేశ్వరుడి దాకా వస్తాయి. ఆ పరమేశ్వరుడి దగ్గర అభిషేకం జరగబడుతుంది. అది మొత్తం మునిగిపోయి శివుడు అలా ఉంటాడు. దాన్ని సహస్ర ఘటాభిషేకం అంటారంటే పోసినట్టు వెళ్ళిపోవటం కాదు, ఎక్కడికక్కడ అట్లా బంధించి మూర్తి నిండిపోయి పైదాకా నీళ్ళు వచ్చేదాకా అభిషేకం చేస్తారు. మరి అది ఎంత విశేషమైన అభిషేకం! పుష్పయాగం చేస్తున్నారు, ఎన్నో రకాల పుష్పాలు. ఆ పుష్పాల యోగం ఎలాంటిదో, వాటి అదృష్టం ఎంతటిదో. అదే అందుకే అన్ని జీవులు మానవులకే కాదు ప్రతి జీవికి కూడా, అంటే ప్రతి దానికి ఒక యోగం అనేది ఉంటుంది అంటారు. పువ్వు ఉంటుంది, ఆ పువ్వు విటుడి చేతిలో పడితే నలిగిపోతుంది. చేతికి కట్టుకుని వాసన చూస్తాడు, నలిపేస్తాడు. అదే మరి ముత్తైదులు చక్కగా పవిత్రంగా భగవంతుడికి అర్పించి శిరస్సున ధరిస్తారు. అలాగే పూజ చేసే ఎన్నో పువ్వులు చక్కగా భగవంతుడికి పూజ చేసి ఆ పూలతో చక్కగా అమర్చిన ఆనందాన్ని కళ్ళారా స్వీకరించి మనసారా ఆనందిస్తాడు మామూలుగా. మరి అలాంటి పువ్వు యొక్క యోగం ఎలా ఉంది అనేది కాళ్ళ కింద పడిపోయాయి కొన్ని. మరి భగవంతుని యందు చేరేవి కొన్ని భగవంతుని పాదాల మీదే కాదు, భగవంతుని శిరస్సు మీద కూడా చేరేవి కొన్ని ఉంటాయి. అలా వేస్తే భగవంతుడికి పైన కూడా పడతాయి. కాకపోతే భగవంతుడి శిరస్సు మీద చేయకూడదు, పాదాల మీదే పూజ చేయాలి అంటారు. అంటే మనకి అంత స్థాయి లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి శిరస్సున అక్షంతలు కానీ పువ్వులు కానీ ఏమైనా చేయొచ్చు. మరి భగవంతుడి కంటే మనం పెద్దవాళ్ళం కాదు కదా, అందుకని ఎక్కువ పాదాల యందే దృష్టి పెట్టాలి, పాదాల మీదే పూజ చేయాలి. కాకపోతే మరి ఫోటోలు ఉన్నాయి అనుకోండి, ఫోటోలకి పైన పెడతాం, అది అలంకారానికి పెట్టినట్లు. పాదాల మీద పెట్టిన పువ్వు పవిత్రంగా మనసుతో అర్పించినట్లు. ఈ పూజ చేసిన తర్వాత ఆ పువ్వుని పైన అలంకారానికి పెట్టిన పువ్వులు తీసి మనం పెట్టుకోకూడదు అంటారు. పాదాల మీద పూజ చేసిన పువ్వుల్లోదే ఒక పువ్వు తీసుకుని మనం కళ్ళకద్దుకుని శిరస్సున ధరించాలి. అలా మరి తప్పులో ఒప్పులో మనం చేశాం కనుక వాటిని క్షమించి మమ్మల్ని అనుగ్రహించమని పూజ తర్వాత క్షమాపణ స్తోత్రం చదువుతాం. ఆ తర్వాత ఆ భక్తితో నీళ్లు వదులుతాం. ఎందుకంటే మరి మనకు అన్నీ తెలియకపోవచ్చు, తడబడచ్చు, మంత్రాలు తప్పుబడచ్చు, చేతలు క్రియలు చేసే పనిలో కానీ చదివే మంత్రంలో కానీ తప్పొప్పులు ఉంటే క్షమించమని క్షమాపణ స్తోత్రం చదువుతాం. ఆ తర్వాత పూజ చేసినటువంటి పాదాల దగ్గర పూజ చేసినటువంటి పువ్వుని తీసుకుని శిరస్సున ధరిస్తాం. అంటే పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం స్వీకరించినట్లు. అందుకే అలంకరణకు చేసినటువంటి పువ్వుల్లో తీసుకోకూడదు అంటారు. పాదాల మీద పూజ చేసిన పువ్వులని మాత్రమే మనం శిరస్సున ధరించాలి అని మనకి తెలియజేస్తున్నారు కనుక మనం ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం. అలా పరమాత్మ విశేషమైన పూజలకు అర్హుడు గనక మహార్హ అన్నారు. పుష్పయాగం చేస్తే అసలు కళ్ళకి ఎంత ఆనందం కలుగుతుందో, ఎన్ని పూలు అదృష్టం చేసుకున్నాయో ఆ పూలన్నిటికీ భగవంతుడి పాదాల దగ్గర చేరే భాగ్యం కలిగింది అంటే అది సామాన్యమైన విషయం కాదు. మనం అనుకుంటాం అవన్నీ అలా ఇలా ఆలోచించకపోతే ఏదో చేశారు చూసాము అనుకుంటామే కానీ వాటి భాగ్యం ఏమిటి, కాలు కింద పడి నలిగిపోయిన వాటి స్థితి ఏమిటి, విటుడు దగ్గర చేరిన పువ్వుల స్థితి ఏమిటి, మరి మా ఆటకాయితనానికి నలిపేసేస్తారు కొంతమంది, వాసన చూసి పారేస్తారు కొంతమంది. అలా ఎన్నో రకాలుగా వాటి ప్రతిదానికి ఒక యోగం ఉంటుంది అనేది మనం కొంచెం ఆలోచిస్తే ప్రతిదానికి యోగాయోగాలు ఉంటాయి. అది దేనిది యోగం దేనిది అయోగం అనేది మనకి తెలుస్తుంది. అంత చక్కగా ఆ పూలన్నీ భగవంతుని పాదాల దగ్గర చేరి కోట్ల పూలు చేరతాయి, కోట్ల మనసులుని రంజింపజేస్తాయి. అసలు ఆ మనసులన్నీ రంజింపజేసినవి అంటే వాటి జన్మ ధన్యమైనట్టు అనమాట. ఎందుకంటే ఇంతమందిలో ఉన్న నారాయణుడు సంతోషించినట్లే.
అందుకే ఒక్కొక్కసారి చెట్టుకి ఉన్న పువ్వు నిష్ప్రయోజనం అనుకుంటాం కదా మనం, కానీ అది ఒక్క పువ్వైనా చెట్టుకు ఉంచాలి, ఒక్కటి కూడా లేకుండా కొయ్యకూడదు అంటారు. మరి కొంతమందికి అయితే ఒక్కటి కూడా కొయ్యటం ఇష్టం ఉండదు, అన్నీ చెట్టుకే ఉండాలి అనుకుంటారు. అది కొంతమందికి ఇన్ని పూలు భగవంతుడికి సమర్పించకుండా వృధాగా పోతున్నాయే అని అనిపిస్తుంది. కానీ అవి కూడా ఆలోచిస్తే వృధాగా పోవటం కాదు, వాటిని చూసి ఎన్నో హృదయాలు ఆనందిస్తాయి. అంటే అంతమంది హృదయాల్లో ఉన్న నారాయణుడు ఆనందిస్తున్నాడు అనేది అక్కడ చెప్తున్నారు. అంటే ఎంత అర్థము, ఎంత లోతుకెళ్ళిన కొద్దీ ఎంత జ్ఞానము కలుగుతుంది, అప్పుడు ఎంత ప్రయోజనం అనిపిస్తుంది వాటికి. వాటికి కూడా ప్రయోజనం ఉన్నట్టే కదా. నిష్ప్రయోజనం మనకు అర్థం తెలియనప్పుడు నిష్ప్రయోజనం అనుకుంటాం. అదే అర్థం తెలిసినప్పుడు ఆహా ఆనందిస్తున్నాం కదా. ఆ ఆనందం ఎవరిది? పరమాత్మది. ఆ పరమాత్మని ఆనందింపజేసే శక్తి ఆ పువ్వుకి ఉంది, అదే దాని భాగ్యం అనుకున్నాం అనుకోండి, అది ఏ స్థితికి వెళ్తుందో మన భావం కూడా అంత స్థితికి వెళ్తుంది. మన భావం వెళ్ళటమే ప్రధానం, భావం వెళ్ళటమే మన అదృష్టం. ఆ భావం దాని మీద కలగటం దాని అదృష్టం. అందుకని ప్రతి వస్తువుకి కూడా యోగా యోగాలు ఉంటాయి. అట్లా పరమాత్మ గొప్ప పూజలకి అర్హుడు కనుక మహార్హ అన్నారు. పూజాదిషు అనురాగ ఇది పారాశర్య. పూజల్లో అనురాగమే భక్తి అని ఎంతో ప్రేమతో కోసుకొచ్చి తులసి దళాలతో చేస్తారు, మారేడు దళాలతో చేస్తారు, పువ్వులతో చేస్తారు. మరి ఇవన్నీ కూడా చేసుకున్న భాగ్యం. అలా భక్తితో వాటిని కోసుకొచ్చి భక్తితో అనురాగంతో ప్రేమతో భగవంతుడికి అర్పిస్తే అది ధన్యత దానికి అర్పించిన వాళ్ళకి కూడా కలుగుతుంది. ఆ పూజల్లో ఉన్న అనురాగమే భక్తి అని వ్యాస మహర్షి అభిప్రాయపడ్డట్లుగా నారద మహర్షి భక్తి సూత్రాల్లో మనకి తెలియజేశారు. మరి పరాశర భట్టరు సత్యసంధులు శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. మహానుభావులు ఓం మహార్హాయ నమః అని స్వామిని భజిస్తూ ఉన్నారు. కనుక మహార్హ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలో ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని చక్కగా ఉత్తేజపరిచి ఆ జ్ఞాన మార్గంలో నడిపి అంతటా నిండి ఉన్న నిన్ను నీ మరి నీ భాగ్యాన్ని, నీ సాన్నిధ్యాన్ని పొందిన వాటి యొక్క భాగ్యాన్ని కూడా తెలుసుకుని అలా మేము కూడా నీ పాదాల చెంత చేరాలి అనేటువంటి భావాన్ని ఉన్నతం చేసి ఆ విధంగా మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.